హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. చూడండి, రెండు వందల యాభై గ్రాముల పన్నీరు ఇలా తీసుకున్నాను. త్రీ స్పూన్స్ కారము, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, రెండు రెమ్మల కరివేపాకు, ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. పెరుగు త్రీ స్పూన్స్ పెరుగు ఇలా తీసుకొని ఇలా కలిపి పెట్టాను. మూడు పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా ఇలా తీసుకున్నాను. నేను ఆయిల్ పోసాను, ఒక three spoons three spoons oil వేసాను. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా ఇలా లైట్గా ఇలా వేసినాక లైట్గా వేగినాక టూ లీటర్స్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ ముందైతే బాస్మతి రైస్ నానబెట్టాను. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తోటి one and half glass rice తీసుకున్నాను. ఇలా పన్నీర్ బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాను నేను. చూడండి, ఆనియన్ ఇలానైతే ఆనియన్ ఫ్రై చేస్తున్నాను. ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇవాళ పన్నీర్ రైస్లో.